వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. శనివారం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశానికి కొద్దిసేపటికి ముందు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు రాజ్యసభ ఎంపీ దిగ్విజయ్ సింగ్ బీజేపీ ఆర్ఎస్ఎస్లను పొగుడుతున్నట్లు కనిపించే ఒక సోషల్ మీడియా పోస్ట్ దుమారం రేపింది. ఆయన ఆ ఫోటోపై చేసిన కామెంట్ కూడా పెను చర్చకు దారితీస్తుంది. 1990వ దశకానికి చెందిన ప్రధాని నరేంద్ర మోదీ ఫోటోను దిగ్విజయ్ సింగ్ తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. బీజేపీతో పాటు ఆర్ఎస్ఎస్ ని కూడా దిగ్విజయ్ తన పోస్ట్లో కొనియాడారు. ఆయన ఆ ఫోటోపై చేసిన కామెంట్ కూడా పెను చర్చకు దారితీస్తుంది. దిగ్విజయ్ పోస్ట్ చేసిన ఫోటోలో బీజేపీ నేత ఎల్కా అద్వానీతో పాటు ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఉన్నారు. అద్వానీ కుర్చీలో కూర్చున్నారు. ఆయన ముందు నేలపై మోదీ కూర్చున్నారు. బ్లాక్ అండ్ వైట్ లో ఉన్న ఆ ఫోటోను దిగ్విజయ్ ట్వీట్ చేశారు. ఈ ఫోటోను కోరా సైట్లో కనుగొన్నానని, చాలా ఆసక్తికరంగా ఆ ఫోటో ఉందని, అట్టడుగు స్థాయిలో పనిచేసే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, జన్సంఘ్ నేతలు ఫోటోలో ఉన్నారని, నేలపై కూర్చున్న వ్యక్తి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయినట్లు పేర్కొన్నారు. ఇది ఆ సంస్థ శక్తి అని జై సియారాం అంటూ దిగ్విజయ్ సింగ్ పోస్ట్ పెట్టారు. ఆ ఫోటోను 1996లో తీసినట్లు తెలుస్తోంది. గుజరాత్ ముఖ్యమంత్రిగా శంకర్ సింగ్ వాఘేలా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఆ ఫోటో తీసినట్లు భావిస్తున్నారు. కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న నియంతృత్వ, అప్రజాస్వామిక విధానాలను దిగ్విజయ్ ఎక్స్పోజ్ చేశారని బీజేపీ నేత సిఆర్ కేశవన్ ఆరోపించారు. కాంగ్రెస్లో సంస్కరణలు, వికేంద్రీకరణ కోసం సింగ్ పిలుపునిచ్చిన వారం తర్వాత ఈ వివాదం తలెత్తింది. శనివారం జరిగిన సిడబ్ల్యూసీ సమావేశంలో కూడా ఆయన ఈ అంశాన్ని లేవనెత్తారు. రాహుల్ గాంధీజీ, మీరు సామాజిక ఆర్థిక సమస్యల విషయంలో పూర్తిగా పట్టుదల కలిగి ఉన్నారు, పూర్తి మార్కులు. కానీ ఇప్పుడు దయచేసి కాంగ్రెస్ ను కూడా చూడండి. ఈసీఐకి సంస్కరణలు అవసరమైనట్లే భారత జాతీయ కాంగ్రెస్ కూడా అంతే అవసరం. డిసెంబర్ 19న ఎక్స్లో ఆయన పోస్ట్ పార్టీలో కలకలం రేపుతుంది. మీరు ఆర్గనైజర్ శ్రీజన్తో ప్రారంభించారు, కానీ మాకు మరింత ఆచరణాత్మక వికేంద్రీకృత పనితీరు అవసరం. మీరు దీన్ని చేయగలరని నాకు తెలుసు, కాబట్టి మీరు దీన్ని చేస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఒకే సమస్య ఏంటంటే మిమ్మల్ని ఒప్పించడం సులభం కాదు అని సింగ్ అందులో తెలిపారు. రాహుల్ గాంధీపై దిగ్విజయ్ సింగ్ బహిరంగంగా విభేదిస్తున్నారు. రాహుల్ గాంధీ పాలనలో కాంగ్రెస్ సంస్థ కూలిపోయిందని ఆయన స్పష్టం చేశారు. ఇక దీనికి సంబంధించి బీజేపీ ప్రతినిధి ప్రదీప్ భండారి విమర్శించారు. కాగా శనివారం జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో కూడా దిగ్విజయ్ సింగ్ పార్టీలో కేంద్రీకరణ సమస్యను లేవనెత్తారు. ఈ సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే తదితరులతో సహా పార్టీకి చెందిన సీనియర్ నాయకులందరూ హాజరయ్యారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా 2 సార్లు పనిచేసిన సింగ్ కాంగ్రెస్ పార్టీకి వికేంద్రీకరణ అవసరమని స్పష్టం చేశారు. పార్టీ రాష్ట్ర స్థాయిలో అధ్యక్షులను నియమించినప్పటికీ కమిటీలను ఏర్పాటు చేయడంలో విఫలమవుతుందని ఆయన ఎత్తి చూపారని విశ్వసనీయ వర్గాల సమాచారం. తాను పెట్టిన ఈ పోస్ట్ గురించి తీవ్రస్థాయిలో దుమారం చెలరేగిన నేపథ్యంలో దిగ్విజయ్ సింగ్ తాజాగా స్పందించారు. నేను కేవలం ఆర్ఎస్ఎస్ బీజేపీల సంస్థాగత నిర్మాణం గురించి మాత్రమే చెప్పాను. బీజేపీ భావజాలాన్ని ఎప్పటికీ వ్యతిరేకిస్తూనే ఉంటానని స్పష్టం చేశారు. కానీ ఈ మధ్యకాలంలో ప్రియాంక గాంధీ కాంగ్రెస్ కి సంబంధించి అధ్యక్షురాలు కావాలని కోరుకోవడం, కాంగ్రెస్ చీలిపోవడానికి సిద్ధంగా ఉందని తెలిసిన నేపథ్యంలో, కాంగ్రెస్ లో ఇప్పుడున్న విధి విధానాలను అప్పటి నుంచి ఉంటున్న సీనియర్లు ఒప్పుకోలేని నేపథ్యంలో చాలా మంది నేతలు బీజేపీ ఇట్లా పిలిస్తే అలా పార్టీకి జంపు జలాని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, సీనియర్ నేతలు తమ భావ వ్యక్తీకరణని చెప్పకనే చెప్తున్నారని, అది అర్థం చేసుకొని ఏక్ బార్ ఆవో అంటే కాంగ్రెస్లో చాలా మంది అటు నుంచి ఇటు దూకడానికి సిద్ధంగా ఉన్నారని ఇక సమాచారం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ఆర్థిక సహాయం ఈ ఛానల్ ఇంకా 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 ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.